మంచిది. మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయము మనం చూసాము. ఒకసారి మళ్ళీ చదువుకొని తర్వాత దానికి వెళదాం. ఐదో అధ్యాయం, నా నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున మీ పూర్వీకులందరికీ ప్రవక్తలను హింసించిరి. చూసారా, మనల్నే కాదు, వెనక ఉన్నవారు అంటే మనకన్నా ముందు పూర్వీకులు, ప్రవక్తలు వీళ్ళందరూ కూడా ఇలాగే ఏమయ్యారంటే వాళ్ళందరూ కూడా హింసలు పొందారు. కాబట్టి హింస అంటే మన మనస్సుకు వ్యతిరేకంగా ఏది జరిగినా కానీ, మన ఆలోచనకు వ్యతిరేకంగా ఏది జరిగినా అది మనకి ఎలాగుంటుందంటే హింసలాగా ఉంటుంది. ఏంటి, మన ఆలోచనకి వ్యతిరేకంగా ఏది జరిగినా అది మనకి ఎలాగనిపించుద్ది అంటే అదొక పెద్ద హింస, బాధగా అనిపిస్తూ ఉంటుంది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అది శారీరకంగా అలాగే ఆత్మీయంగా కూడా ఈ ప్రభువును వెంబడించినప్పుడు మనకు వస్తున్న మాటలను బట్టి, అన్ని శోధనలను బట్టి కూడా మనకు ఎలా అనిపించుద్ది, హింసగా అనిపిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ అంటున్నాడు నీతి నిమిత్తం, అది శారీరకంగా, ఆత్మీయంగా ప్రభువుని నమ్ముకున్న నిమిత్తం హింసించబడేవారు ఎవరంట? ధన్యులు. తర్వాత పరలోక రాజ్యం ఎవరిది? హింస లేకుండా పరలోక రాజ్యము. భక్తి విషయంలో, ప్రభువును వెంబడించే విషయంలో హింస లేకుండా, మానసిక ఒత్తిడి లేకుండా, లేకపోతే ప్రభువును వెంబడించే వీటిలో మాటలు లేకోకుండా, లేకపోతే మిమ్మల్ని ఏం అనుకోకుండా పరలోక రాజ్యం మనకి రాదు. ఎందుకంటే మన పూర్వీకులను కూడా, మరి అపోస్తులను చూస్తే శిష్యులందరిని ఎలా చేశారు? అందరూ హింసతోనే చనిపోయారు కదా అందరు కూడా.
నా నిమిత్తం జనులు మిమ్మల్ని ఏం చేస్తారు? నిందిస్తారు, అంతే, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకుదురు. అప్పుడు మీరెవరంట? ధన్యులు. సంతోషించండి, ఆనంద. ఎక్కడనుందా హింసిస్తే ఆనందించమని సంతోషం అంటే? మన భక్తి, మన యొక్క భక్తి పరిపక్వత ఎక్కడికి రావాలంటే, హింసలు పొందుతున్న మనం ఎలాంటి స్థితిలో ఉన్నో తెలుసా? ఆనందించి సంతోషించే స్థితిలో మనము ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలం ఏమవుతుందట? అధికమగును. పరలోకంలో మీ ఫలం ఏమైపోతుంది చెప్పండి? ఇలాగున పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే ఈ భక్తిలో సాగుతూ ఉన్నప్పుడు, భక్తిలో విశ్వాసంతో నిలబడుతున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని పర్సిక్యూషన్స్ అనేవి వస్తాయి, కొన్ని హింసలు అనేవి వస్తాయి, కొన్ని మాటలు అనేవి వస్తాయి. అంత మాత్రం కంగారు పడిపోయి, అబ్బో ఇక్కడ నా మాటలు వస్తున్నాయి, ఇక్కడ నన్ను అంటున్నారని చెప్పి ఇక్కడ నుంచి పారిపోయి ఇంకో చోటికి వెళ్తే అక్కడ అనరా? ఇంకోటి చెప్తున్నా, చాలా మంచి మాట. నిన్ను చూడగానే హింసలు ఆకర్షించే హింసలు ఆకర్షించే శక్తి నీ దగ్గర ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే ప్రభులో ఉన్నావు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా అవి మాత్రం నిన్ను వదలవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ దాటి ఈ వీధి దాటి ఇంకో వీధికి వెళ్ళావా? అక్కడ దాటి ఇంకో చోటకి వెళ్ళావా? ఎక్కడైనా వస్తాయి. హింసించే దెయ్యాలు, బాధ పెట్టే దెయ్యాలు ఎక్కడైనా ఉంటాయి. కాబట్టి మన పనేంటి? విశ్వాసంతో ప్రతిదాన్ని మనం ఎదుర్కోవటం, నిరీక్షణ కలిగి ఉంటాం. కాబట్టి ఇవన్నీ సహజమే. ప్రభువులో ఉన్నప్పుడు మాటలు సహజమే. ప్రభువులో ఉన్నప్పుడు అనుభవించడానికి ప్రభువు మమ్మల్ని నియమించాడు కాబట్టి పర్వాలేదని చెప్పి చెవులుండి కూడా చెవులు లేనట్టుగా, కళ్ళుండి కూడా కళ్ళు లేనట్టుగా, నోరుండి కూడా నేరు లేనట్టుగా ఏం చేయాలి? మనము బ్రతకాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. అంతేగాని నోరుంది కదా నీ ఇష్టానుసారంగా నువ్వు వాగావు అనుకో, వాళ్ళకి నీకు తేడా లేకుండా అయిపోతుంది. ఇది మనకు తెలియాలి, ఈ సత్యం మనకు తెలియాలి. చాలాసార్లు కూడా ప్రభు దగ్గర రాగానే ఇంకా పూల బాట, నాకు ఏ ముళ్ళు గుచ్చుకోదు. గులాబీని కోసేటప్పుడు కూడా ఏమవుతుంది తెలుసా? పువ్వు మంచిదే, దాన్ని కోసేటప్పుడు కూడా కొన్ని. కాబట్టి ప్రభువులోకి వచ్చినాక ప్రభు సిలువ సిలువ ప్రయాణము కొంచెం ఇబ్బందికరమే, కానీ ఒక సత్యం ఏమిటంటే ఆ రోజు యేసయ్య సిలువ మోస్తున్నప్పుడు తండ్రి పక్కన ఉన్నట్లుగా ఈరోజు ఈ లోకంలో ప్రభు సిలువ మనం మోస్తున్నప్పుడు ప్రభు మన పక్షా నుండి మనల్ని బలపరుస్తూ ఈ యొక్క సిలువ ప్రయాణంలో దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రాలు చెల్లి.
అందుకే రోజు సిలువెత్తుకుని మనం ఏం చేయాలి? వస్తాయి మాటలు వస్తాయి, చెడ్డ మాటలు పలుకుతారు, లేనిపోయిన పుట్టిస్తారు. అంత మాత్రం నువ్వు కృంగిపోకూడదు, అంత మాత్రాన ఎవరు లేనట్టుగా ఉండు. పర్వాలేదు ప్రభువా, ఆయన నువ్వు ఉన్నావు అంటే అన్నారులే. ఆ భక్తి పరిపక్వతలోకి మనము రావాలి. చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నుంచి చదువుతున్నాను. ఇరవై తొమ్మిది, అందుకు యేసు ఇట్లనెను. యేసై చెప్తున్న మాటలు, నా నిమిత్తము, ఎవరి నిమిత్తము? యేసై నిమిత్తము, సువార్త నిమిత్తము. ఏ నిమిత్తము? యేసై నిమిత్తము, యేసయ్య చెప్పిన సువార్త, మంచి వార్త నిమిత్తము. ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రులైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు. అంటే దేవుని సువార్త కొరకు, ప్రభు కొరకు కొన్ని మనం విడవాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. ఎవరెవరిని విడిచిపెట్టాల్సి వస్తుంది? ఒక్కోసారి ఇళ్ళు విడిచిపెట్టాల్సి వస్తుంది ప్రభు కొరకు. ఒక్కోసారి అన్నదమ్ములైనను విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. ఒక్కోసారి అక్క చెల్లెళ్ళు విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. పిల్లలైనా విడిచిపెట్టాల్సిన పరిస్థితి, భూములైనా విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తుందంట. ఎవరి కొరకు? యేసై. ఈ విడిచిపెట్టడం అంటే ఏంటని చెప్పండి, బాధ అంటారు కాదా? బాధ ఉండదా? అది హింసగా అనిపించదా? తల్లిదండ్రులు విడిచిపెట్టాలి ప్రభు కొరకు, అక్క చెల్లెళ్ళు, బంధువుల్ని అందరిని విడి మరి అబ్రహాం అందరిని విడిచిపెట్టాడా లేదా? మొత్తం సొంత ఊరిని అన్నీ విడిచిపెట్టి ప్రభు కొరకు పరిగెత్తుకునే దేవుడు వదిలిపెట్టాడు ఆయన్ని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కొన్నిసార్లు ప్రభు కొరకు కొన్ని వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. అయినా కానీ మనం ఏం చేయాలో తెలుసా? పట్టించుకో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. సపోజ్ మీకు ఇల్లు ఉంది, ఎవరో కొంత ఆక్రమించారనుకో, మనమైతే పోరాడతాం. కొన్నిసార్లు వదిలేయాల్సిన పరిస్థితి, పోనైపోతే ఏది శాశ్వతం? దేవా నువ్వు ఉన్నావు, విడిచిపెట్టాడు అంతే. ఇంకా విడిచిపెడితే ఏం జరుగుద్దో చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు విడిచిపెడితే ఇప్పుడు యహమందు, దేంతో పాటు అంట? దేంతో పాటు? ఈ లోకంలో హింసలతో పాటు నూరంతల ఇండ్లను. అంటే ఈ దీవెన కూడా దానికి ఆశీర్వాదం విడిచిపెట్టినప్పుడు దాంతోపాటు హింస అనేది ఉంటుంది. హింసలతో పాటు, మానసిక ఒత్తిడితో పాటు, వదిలిపెట్టాని బాధతో పాటు, ఏమీ లేని స్థితితో పాటు, ఆ బాధతో పాటు అంట నూరంతల ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్లను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు కాలమందు నిత్య జీవము పొందుదురని మీతో నిశ్చయముగా.
హింస లేకుండా నిత్య జీవం లేదు. హింసలతో పాటు నువ్వు ఏది వదిలిపెట్టినా దాంతో హింస జోడించబడే ఉంది. హింసలతో పాటు నిత్య జీవం, హింసలతో పాటు నూరంతల ఫలం. దేనికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ప్రతి శోధన వెనక గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రతి శోధన వెనక ప్రతి దీవెన గొప్ప దీవెన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఈరోజు ఒకవేళ మనం వెళుతున్న శోధన మనల్ని ఇంకొక దీవెనలోకి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇప్పుడు మనం వెళుతున్న మానసిక హింస, శోధన, బాధ అది నిన్ను ఇంకొక స్థాయిలోకి తీసుకెళ్ళటానికే కానీ నిన్ను పాడు చేయడానికి కాదు. కాబట్టి హింస లాభమే. పక్కన వాళ్ళు చెప్పండి, హింస లాభమే, పర్సిక్యూషన్ లాభమే. నీ భర్త నేను తిడుతున్నాను కాదు, నీకు లాభమే. నువ్వు తిడితే లాభం కాదు, ఓర్చుకుంటే లాభం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో హింస జరుగుతుందని కంగారు పడిపోయి బాధపడిపోయి ఆ హింస నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించద్దు. ఆ హింస గుండా వెళ్ళటానికే ఇష్టపడు. హింస దాటగానే నీకు గొప్ప దీవెన నీకు కనపడుద్ది. ఆ యొక్క హింస దాటగానే, ఆ శ్రమ దాటగానే, ఆ శోధన దాటగానే దేవుడు నిన్ను ఇంకొక స్థాయిలోకి తీసుకువెళ్తాడు, నెమ్మది స్థితిలోకి నడిపిస్తాడు. గాఢాంధకారపు లోయ గుండా నువ్వు వెళ్ళినా ఏ అపాయమునకు నువ్వు భయపడు. ఆయన దుడ్డు కర్ర దండం నిన్ను ఆదరించి ఆ లోయ కొంతసేపే మళ్ళీ నిన్ను వెలుగులోకి దేవుడు ఏం చేస్తాడు? తీసుకొస్తాడు. కాబట్టి హింస ఒక్కోసారి హింసలు వస్తాయి, తట్టుకోవాలి. ఇప్పుడు ఇబ్బందే, నిజమే, నువ్వు కష్టంలో ఉన్నావు. నువ్వు అనొచ్చు, పాస్టర్ గారు నా కష్టం పగవాడికి కూడా రాదు, మీకు అసలు తెలియదు నా బాధ. నేను ఒక సత్యం చెప్తున్నా, నాకు తెలియకపోవచ్చు కానీ ప్రభువుకు తెలుసు. నువ్వు ఏ కష్టం గుండా వెళుతున్నావో, ఏ మానసిక ఒత్తిడి గుండా వెళుతున్నావో, ఎటువంటి హింస గుండా నువ్వు వెళుతున్నావో, ఆ హింసలో నేను నిలబడి ప్రభువా ఈ యొక్క సింహ బోన్లో ఉన్నట్టుందయ్యా, అగ్నిగుండంలో ఉన్నట్టుందయ్యా, నేను తట్టుకోలేకపోతున్నాను, కానీ నువ్వే నాకు దిక్కు అని నువ్వు ప్రభువును పట్టుకుంటే దేవుడు దానిలోంచి నిన్ను నడిపించి ఖచ్చితంగా హింసల్లోని నీ జీవితాన్ని ఉంచడు, కానీ నిన్ను దానిలోంచి నడిపించి అనేకులకు మహిమార్థంగా నిన్ను చూచి వారు ఆశ్చర్యపోయే విధముగా అటువంటి కృప దేవుడు నీకు ఇస్తాడు. ఆయన యేసయ్యా, నిన్ను మతం మార్చేవాడు కాదైనా, నీ బ్రతుకును మార్చేవాడు, నీ కుటుంబాన్ని మార్చేవాడు, నీ పరిస్థితిని మార్చేవాడు, అనేకుల ముందు నిన్ను తలగా ఉంచేవాడు ఆయన. పిలిస్తే పలుకుతాడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. వస్తాయి బాధలు, వస్తాయి, మాటలు అంటారు, పని చేస్తున్నావు, ఓనర్కి అర్థం కావు, నువ్వు ఎప్పుడు నిన్నే తిడతా ఉంటాడు. బాధపడమాక.
వీడు మంచోడు కాదని ఇక్కడ వదిలిపోయావా, ఇంకోడు ఇంకా అంతకన్నా దరిద్రం ఉంటాడేమో. ఎక్కడున్నా అక్కడే ఉండాలి, అక్కడే జయం పొందాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. శారా అంట చూపించింది ఏమనో తెలుసా? దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని చూపించిందంట శారా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Hallelujah, hallelujah. Nothing is impossible. ఆయనకి ఏది కూడా ఇంపాసిబుల్, ఏది చేయలేదు, ఏదైనా చేయగల సమర్థుడండి. అలా మనం కూడా ప్రతి శ్రమలో శోధన నిలబడాలి. కానీ ప్రతిదానికి కంగారు పడిపోయి ఈరోజు కొంతమంది తప్పేమనగానే ఇంకా ఎందుకు రావు, ఇంకా చచ్చిపోవటం బెస్ట్ అన్నట్టు చాలామంది ఈ యొక్క మరణ ప్రయత్నాలు చేస్తుంటారు. అలా చేయకూడదు. అవును, జీవితం అయిపోలేదు. ఎంతోమంది పెద్ద పెద్ద సైంటిస్టులు ఎందుకు పనికిరానోళ్లే. థామస్ ఆల్వా ఎడిసన్ కూడా స్కూల్ వాళ్ళు రాసిచ్చారు లెటర్, ఏమనో తెలుసా? ఈడంత చెత్తోడు ఎవడు లేడు ఈయన స్కూల్లో ఉంటే. కానీ లాస్ట్కి ఏమైపోయాడు తెలుసా? థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కలిపి వెలిగించాడు లోకానికి. ఈరోజు ఎవరికి లెక్క లేకపోవచ్చు, కానీ నేను నమ్ముతున్న సంథింగ్ దేవుడు ఖచ్చితంగా మన బాధ్యత మనం తృణీకరించి ప్రార్థన చేయాలి. మనం చేయాల్సింది తెలుసా? ప్రభువా, ఈ బిడ్డను సాతాను పట్టుకోకూడదు, వీడు అనేకులకు ఉపయోగపడే బిడ్డగా మారును గాక, ఆ జ్ఞానం నీకు ఉపయోగపడును గాక, వాడికున్న తలాంతు నీకు ఉపయోగపడును గాక, వాడు ఉలిపితనం అంతా నీ జీవితానికి అన్నట్లుగా మనం ఏం చేయాలి తెలుసా? మనం ప్రార్థన చేయడం మన పని. ప్రభు అటువంటి వాళ్ళని, పనికిరాని వాళ్ళు, ఆ నచ్చని వాళ్ళని దేవుడు పనికొచ్చే బిడలుగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంతోమంది సేవకులు తల్లిదండ్రులు, రే మా ఎందుకు కడుపు పుట్టావురా నువ్వు, నువ్వు లేకుండా ఉన్నా బాగుండ్రా, వాళ్ళని దేవుడు పెద్ద పెద్ద సేవకులుగా మార్చేశారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రతి పరిస్థితిలో తెలుసా అధైర్యపడొద్దు, నిలబడు. ఒక మాట పడలేవా నువ్వు? అంత పౌరుషం ఏంటి నీకు? ప్రభు కొరకు నిలబడు. తిడితే తిట్టనే, ఉమ్మేస్తే వేయని, హేళన చేస్తే చేయని, ప్రభు దగ్గర పట్టుకో. అక్కడ నిలబడి వాళ్ళ కళ్ళు పేలిపి బుర్ర పేలిపే కార్యం జరిగేటట్టుగా ప్రభు పాదాలు పట్టుకో. అది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నాకు అలాంటి గుణమే ఉంది. ఎవరు తిట్టినా నేను బాధపడను. నా మొహం మీద తిడతారు నాకు తెలుసు, వెనక తిడతా ఉంటారు తెలుసు, వినపడతాయి. ఎప్పుడు బాధపడి బాధ హృదయానికి తెచ్చుకోను. సేవకు వచ్చిన కొత్తలో ఎందుకు పనికిరాడన్నారు, ఆడి పని అయిపోయిందిరా అన్నారు. ఇప్పుడేమో అయిపోయిన అన్న వాళ్ళకి అందరికీ నేను ఆ ఏసేబులాగా అన్నం పెట్టే స్థితిలో పెట్టాడు నన్ను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. అయిపోయిందిరా, ఏడు వందలు ఇంట్లో దూరాడు అన్నారు, రేకుల షెడ్ అన్నారు, ఎంతో హేళన చేశారు. నో ప్రాబ్లం, ఇప్పుడు హేళన చేస్తూ ఉంటారు, అస్సలు భయపడేది లేదు.
నాతో ప్రభు, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే ప్రభు ఎక్కడికి వెళ్ళినా దేవుడు బలంగా వాడుకుంటున్నాడు. ఏదో గొప్ప ప్రణాళిక ఉంది నా పట్ల. కాబట్టి హింసలతో పాటే మనకు దీవెన ఉంది, నిత్య జీవం ఉంది. చూసారా, నూరంతల ఫలం హింసలతోనే, హింసలతో పాటు నూరంతల ఫలం, హింసలతో పాటే నిత్య జీవం. కాబట్టి హింస ఏదన్నా నీకు తెలియంది, నీకు నచ్చంది జరుగుతూ నీ మానసిక ఒత్తిడి, టెన్షన్ పడిపోతే ఏంట్రా బాబు ఈ హింసలు అనుకుంటున్నావేమో, అవి నీ మేలు కోసమే. భయపడొద్దు. రోగంతో బాధపడ్డది నీ మేలు కోసమే. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నది నీ మేలు కోసమే. ఎటువంటి కష్టంలో ఉన్న ప్రభు నీతో ఉన్నాడు. ప్రభువును పట్టుకో, ఆ యొక్క కీడును మేలుగా మార్చేస్తాడు దేవుడు. దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అంతేగాని చావు గీవు అనే మాటలు మాట్లాడు. ప్రభు చిత్తం లేక నువ్వు చచ్చాడు నరకానికి పోతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నరకానికి వెళ్ళొద్దు. అగ్ని ఆరదు, పురుగు చావదు. నరకంలో హింస, ఇక్కడ పడ్డ హింసంతో అసలు లెక్కలేదు. నరకంలో భయంకరం, తట్టుకోలేవు నువ్వు. ఇది చాలా తక్కువ. అప్పుడు అంటావు, అయ్యో నేను అనవసరం ఇక్కడికి వచ్చా, నాకు అక్కడే బాగుంది, అక్కడ చిన్నదే ఏమీ లేదు, ఎంత బాధ అని అల్లాడిపోతా. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం చదువుతున్నాను. పదో వచనం చదువుతున్నాను, వినండి జాగ్రత్తగా. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము. నేను నీకేమిస్తాను? హింసల్లో నమ్మకంగా ఉండు. శ్రమలు కలుగుతాయి, సాతానుగాడు శోధనలు పెడతాడు. నువ్వు నమ్మకంగా ఉంటే నీకేమొస్తుందండి చెప్పండి. ఓ దేవునికి స్తోత్రాలు చెప్పండి. హింస లేకుండా పరలోకం లేదు, హింస లేకుండా ఆశీర్వాదం లేదు, హింస లేకుండా పరలోకంలో నీ ఫలం అధికం కాదు, హింస లేకుండా జీవ కిరీటం లేదు. పక్కన వాళ్ళు అడగండి, అర్థమైందా అని అడగండి ఒకసారి. అర్థమైందా? హింస లేకుండా ఏమి లేదు అంటే కొంతమంది మనల్ని ఏం చేయాలి చెప్పండి? తిట్టాలిగా. మరి తిట్లండి, మీకు ఎందుకు టెన్షన్ వస్తుంది? మాటకు మాట కొట్టుతున్నారు, ఎందుకు కొడుతున్నారు? సహించలేరా? ముందుగా మన ప్రభువుని కూడా చేశారుగా వాళ్ళు. ప్రభు పెట్టలేగా. మీ నాన్నకి చేసినప్పుడు మీకు చేస్తే గొప్ప ఏంటి దాంట్లో? తట్టుకోలేవా? అలా అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి. తిడుతున్నా పర్లా, స్తోత్రం, హల్లెలూయా. ప్రభు సెలవు లేకుండా ఎవ్వరు నిన్ను ఒక్క మాట అనరు. దావీదు అంటాడు, ఆ షిమ్మి తిడతంటే ప్రభు సెలవిచ్చాడేమో, తిట్టని ఏం చేస్తావు?
ఎందుకు జరుగుతుంది? నువ్వు కాముకుంటావు అంతే. ప్రభా ఏదైనా నీ చిత్తం. ఇప్పుడు జూబా వెళ్ళిపోతే అది మాకు నిజంగా ఒక ఒక టార్చర్ లాగా అనిపిస్తుంది. హృదయానికి ఎంతో బాధ, శారీరకంగా లేకపోయినా హృదయంలో ఎంతో బాధ. అయినా మేమేం చేస్తున్నాం? అలాగే తట్టుకుని ప్రతిదానికి ప్రభు తెలియకుండా జరగదు, ప్రభు చిత్తం, ప్రభు సన్నిధిలో ఉన్నాళ్లే, ఈ లోకం కన్నా ప్రభు దగ్గరే ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు, ఒక దినాన్ని చూస్తాం అన్న ఒక ధైర్యంగా కొన్ని దినాలు శ్రమ. కానీ ఏముంది పరలోకంలో? ఏముందంట? జీవ కిరీటం. కొంతమంది ఏమండి తట్టుకోలేకపోతున్నారు, నాకైతే చచ్చిపోవాలనిపిస్తుంది. చస్తే నరకానికి పోతావు, తట్టుకుంటే జీవ కిరీటం వస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చచ్చిపోవడం కాదు, నిలబడి ప్రభువా నాకు జీవ కిరీటం కావాలి, నేను సాతానికి నేను సాతాను చెప్పినట్టుగా నేను చేయనయ్యా, నేను సహిస్తే జీవ కిరీటం అంట. నేను ఎంతకాలం రక్షణ పొంది బాప్తీసం పొంది ప్రభు కొరకు జీవించి నేను నరకానికి పోవటమా? పోను, నువ్వు పిలిచినప్పుడే వస్తా, ఈ శ్రమలో నుంచుంటా, జీవ కిరీటాన్ని పొందుతా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును గాక. జయించువాడు రెండో మరణము వలన ఏ హానియు చెందడు. హింసలు నువ్వు జయించకపోతే రెండో మరణాన్ని కూడా నువ్వు జయించలేవు. ఇక్కడ నువ్వు హింసలు జయించాలి, శోధనలు జయించాలి, బాధలు జయించాలి. అనారోగ్యం వచ్చింది, దేవుడు స్వస్థపరచలేడా? నా దేవుడు ఆ రోగాన్ని బాగు చేయలేడా? నా దేవుడు నిన్ను నిలబెట్టలేడా? నా దేవుడు నీకు శక్తి ఇవ్వలేడా? ఇవ్వలేనట్టుగా నువ్వెందుకు ప్రవర్తిస్తున్నావు? సాతాను మాటలు ఎందుకు వింటున్నావు? జయించేవాడి కంట రెండో మరణం అంటే, రెండో మరణం ఏంటి తెలుసా? మన ఆత్మ కూడా చనిపోకుండా బ్రతుకుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లి. కాబట్టి హింసలు లేకుండా జీవ కిరీటం లేదు, శోధన లేకుండా జీవ కిరీటం లేదు, హింసలు లేకుండా రెండో మరణం మీద జయము కూడా లేదు. కాబట్టి నువ్వు రెండో మరణాన్ని జయించాలంటే ఇక్కడ నువ్వేం చేయాలో తెలుసా? తట్టుకోవాలి, ఓర్చుకోవాలి. ఓర్పు అనేక ద్రోహ కార్యాలను ఆపుద్ది. పర్వాలా, సబ్జెక్ట్ పోయిందో బాధపడమాక, రాసుకో చక్కగా, నెక్స్ట్ టైం కష్టపడు. కాబట్టి ఆ విధంగా దేవుని సందులో మనం సాగాలి. అంతేగాని బాధలు రాగానే ఇంకా జీవితం అంతం, ఇంకా నాకు అలా మనం ఓడిపోయే వాళ్ళం కాదు. పక్కన వాళ్ళు చెప్పండి, నేను ఓడిపోయేవాడిని కాదని. ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పండి. చెప్పండి, ఖచ్చితంగా నేను ఎవరి ద్వారా గెలుస్తావు?
యేసయ్య ద్వారా నేను గెలుస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిది నుంచి, అందుకు నా కృప నీకు చాలు, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణ మగుచున్నదని ఆయన నాతో చెప్పాను. నేను బలహీనతలను ఉంది, కానీ మనం అంటాము హింసల్లో కూడా ఆయన శక్తి ఏమవుతుందంట? పరిపూర్ణము. నా కృప నీకు చాలు నాతో చెప్పాను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందు బహు సంతోషముగా. అబ్బబ్బబ్బా, ఈ మాట అర్థమైతే ఎంత బాగుంటుందో. మళ్ళీ చెబుతున్నా, అందుకు నా కృప నీకు చాలు, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాడు. ఎవరో? యేసయ్య నాతో చెప్పాడు. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా. అంటే హింసల్లో నువ్వు వెళుతున్నప్పుడు నీ మీద ఎవరి శక్తి ఉంది? ఆ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు ఒంటరిగా లేవు, నీ మీద ఎవరున్నారు? శ్రమలో నువ్వు వెళుతుంటే నీతో ఎవరున్నారు? క్రీస్తు శక్తి నీ మీద ఉండి నిన్నేం చేస్తుందో తెలుసా? నిన్ను బలపరుస్తుంది. కాబట్టి ఈయన అంటున్నాడు, నా బలహీనతలు బట్టి నేను బాధపడట్లేదు. ఎందుకు బాధపడలేదంటే నా మీద ఎవరి శక్తి ఉంది కాబట్టి నేను సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లి. కొంతమందికి అర్థం కాదు ఈ మాట. అర్థమైతే నువ్వు బాధపడవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నాకు బలహీనతలు కలిగినప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను. బలహీనతలు కలిగితే హ్యాపీగా ఉంటారా? ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు? నాకు బలహీనతలు వచ్చినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు హ్యాపీగా ఉన్నానంటే క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉంది. అది నన్ను ఏం చేస్తుంది? చంపదు. ఆ శక్తి నన్ను ఆయన కృపచేత నన్ను బలపరుచుద్ది. కాబట్టి ఈ రోగం నా మీద జయం పొందదు. ఈ రోగముల మీద నేనే జయం పొందుతాను. రోగానికి జయం కాదు, నాకే జయము. ఎందుకంటే నా మీద ఎవరి శక్తి ఉంది? యేసయ్య శక్తి నిలిచింది. ఈ రోగం ఎందుకు వచ్చిందంటే యేసయ్య శక్తిని బయట చూపించడానికి. కాబట్టి యేసయ్య నా మీద నిలుచున్నాడు. అందుకే రోగంలో నేను స్వీట్లు పంచుతున్నాను, రోగంలో హ్యాపీగా ఉన్నాను, రోగంలో గంతులు వేస్తున్నాను, రోగంలో సంతోషిస్తూ ఆనందిస్తూ గర్వంగా అతిశయపడుతున్నాను. ఫోన్ చేసి అందరికీ చెప్తున్నాను, నాకు ఈయన అనారోగ్యం వచ్చిందండి అని.
ఎందుకు చెప్తున్నా అంటే నాకు తెలుసు ఆయన కృప నన్ను బలపరచుద్దని. ఇప్పుడు క్రీస్తు శక్తి నా మీద నిలుచుంది. ఒక విషయాన్ని చెప్తున్నాను వినండి. ఏమండి, అపోస్తులు పౌలుకి మీద క్రీస్తు శక్తి ఉంది కదా, ఇప్పుడు నా మీద ఉందా అంటే ఉందని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఎందుకో తెలుసా? ప్రభు వెళ్ళిపోతూ ఈ మాట చెప్పాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో ఉంటానన్న దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నీ మీద ఉన్నాడు, నీతో ఉన్నాడు. ఖచ్చితంగా నీ పరిస్థితులు ఆయన మారుస్తాడు. ఈ హింసల బట్టి భయపడొద్దు, ఈ శ్రమల బట్టి భయపడొద్దు, ఈ కష్టాల బట్టి భయపడొద్దు. ఇవన్నీ నీ జయం కొరకే, నిన్ను ఇంకొక స్థాయిలో తీసుకెళ్ళడం కొరకే, నిత్యరాజ్యం కొరకే, జీవ కిరీటం కొరకే. హల్లెలూయా. అంతేగాని ఎవరు లేనట్టుగా పిచ్చి మాటలు మాట్లాడమాకండి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే పది చెప్తున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడు బలవంతుణ్ణి. చూసారా, ఎప్పుడు బలహీనుడు అప్పుడు ఏంటంట? ఎందుకు బలవంతుడు? ఆయన మీద ఎవరి శక్తి ఉంది? బలహీనత అవగానే ఎవరి శక్తి యాక్టివేట్ అయిపోతుంది అంటే అర్థం చెప్పమంటారా? కరెంటు పోయింది, ఇన్వర్టర్ ఉందనుకో ఏమైపోద్ది వెంటనే? నిజంగా నీ శరీరంలో శక్తి పోయింది, బలహీనత వచ్చింది, వెంటనే ఇన్వర్టర్ లాగా ఏసై శక్తి ఏమైపోద్ది? ఆన్ అయిపోద్ది. ప్రభు నాతో ఉన్నాడు, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. గడ్డ లేదు గిడ్డ లేదు, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. యాపిల్కాయ లేదు, దోసకాయ లేదు, యేసునామములో కరుగు. నేను ఎప్పుడు బలహీనుండో అప్పుడు బలవంతుడు. గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలో, నిందలలో, ఇబ్బందులలో, హింసలలో, ఉపద్రవములో నేను సంతోషించుచున్నాను. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. ఏం చేస్తున్నాడంట ఆయన? హింసల్లో, నిందల్లో, ఉపద్రవంలో, అనారోగ్యాల్లో ఏం చేస్తున్నాడు? ఎందుకని ఆయన మీద ఏముంది? ఏమండి, క్రీస్తు శక్తి నా మీద ఉంది అన్న వాళ్ళు ఎవరిని ఉంటే దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈయన అంతేనా? ఇంక అంతకని చెప్పలేరా? తల మీద చేయి పెట్టుకుని చెప్పండి. క్రీస్తు శక్తి పౌలు గారి మీదే కాదు, పౌలు గారు అంటే మా నాన్నగారు కాదు, అపోస్తులైన పౌలు గారు. క్రీస్తు శక్తి చెప్పాలి, క్రీస్తు శక్తి అపోస్తులైన పౌలు మీద ఉన్నట్లుగా నా మీద కూడా ఉంది. నాకున్న బలహీనతల యందు, హింసల యందు, ఉపద్రవములందు, శోధనలందు, ఇబ్బందులందు నేను భయపడను, సంతోషిస్తాను. ఎందుకంటే నా దేవుడు నన్ను బలపరచబోతున్నాడు, నా యేసయ్య నన్ను స్వస్థపరచబోతున్నాడు, నా యేసయ్య నన్ను లేవనెత్తబోతున్నాడు. యేసయ్య శక్తి నా నరనరాల్లో పనిచేస్తూ ఉంది. చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ మాట నమ్మితే దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఆ మాట నమ్మితే దేవుని స్తోత్రాలు చెప్పండి. నువ్వు చెప్పిన మాట ప్రకారంగా శరీరంలో మార్పు వస్తూ ఉంది, శరీరంలో మార్పు వస్తూ ఉంది, శరీరంలో మార్పు వస్తూ ఉంది.